దర్శకుడు మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రలో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ ఐదున విడుదలైంది. రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా రెండు వందల పది కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ చేసుకుందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. జూన్ ఐదో తేదీన థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది ఈ సినిమా. కన్నడ భాషపై చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరకు కర్ణాటకలో సినిమా రిలీజ్ చేయకుండా మిగతా భాషలో రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ టూ మూవీ మొదటి రోజు ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు భారీగానే ఉన్నాయి. పైగా ఇందులో సింబు, త్రిష ఇద్దరు కూడా నటించారు. తొలి రోజు ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక మీడియం రేంజ్లోనే రెండో రోజు నుంచి కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు ఇరవై కోట్లు, మూడో రోజు పదిహేను కోట్ల రేంజ్ కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు సుమారు పదకొండు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇక కమల్ హాసన్ కన్నడ భాషా వివాదంలో చిక్కుకుపోయి ఉంటే థగ్ లైఫ్ మూవీ అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకువచ్చేదని సినీ విశ్లేషకులు కూడా అంటూ ఉన్నారు. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం నాయకుడు సినిమాతో బాక్సాఫీస్ని షేక్ చేశారు దర్శకుడు మణిరత్నం, హీరో కమల్ హాసన్. ఆ తర్వాత ఇన్నాళ్లకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా థగ్ లైఫ్. ఈ హై వోల్టేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాలో సింబు కీలక పాత్ర చేశారు. త్రిష, అభిరామి హీరోయిన్స్గా అద్భుతంగా చేశారు. ఇక ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ కూడా బాగానే చేశారు. మంచి హైప్ క్రియేట్ అయింది. స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజు, కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్, సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమవుతుంది. దాంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకొస్తానని మాట ఇస్తాడు. తర్వాత ఆ ముఠాకు అమరన్ నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, పత్రోస్, జోజు జార్జ్ జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం జరుగుతుంది. ఇక అప్పటి నుంచి ముఠాలోని అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసిందెవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలవుతుంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి వీరిద్దరూ ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ. ఇక ఓ రొటీన్ గ్యాంగ్స్టర్ కథని కమల్తో చెప్పించారు. కథనంలో కూడా కొత్తదనం లేదంటూ అభిమానులు కూడా అన్నారు. యముడికి నాకు జరిగే కథ అంటూ కమల్ పాత్రలో చెప్పిస్తూ సినిమానైతే స్టార్ట్ చేశారు దర్శకుడు. కీలక పాత్రల పరిచయం వరకు కథనం ఆసక్తికరంగా సాగింది. తన అన్న మాణిక్యం కూతురు ఆత్మహత్య చేసుకోవడం, దానికి కారణమైన వ్యక్తిని కాల్చి చంపి శక్తిరాజు జైలుకి వెళ్ళిన తర్వాత అసలు స్టోరీ ప్రారంభమవుతుంది.